ఉపాధి ఉంది, ఎంతమంది ఎంత డెవలప్మెంట్ అనేది జరిగింది అనేది మనం ఆ ఎస్టేట్ని చూసి, ఇన్ని సంవత్సరాలు మన ఊరికి ఏం రాలేదు పలమనేరుకి, కానీ అమర్నాథ్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎస్టేట్ అనేది ఎంత డెవలప్ అయింది, ఇండస్ట్రీ నుంచి ఎంత ఎడ్యుకేట్ అయినారు అనేది మనం తెలుసుకోవచ్చు.
అమర్నాథ్ రెడ్డి గారి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సభ్యులు తీసుకొని కూర్చున్నాము. గట్టిగా క్లాప్స్.
అది కేవలం స్త్రీల వల్లనే జరుగుతుందనేసి, డబ్బుని పొదుపు ఎలా చేయాలో అది స్త్రీలకే తెలుసు కాబట్టి మీకోసమే, ఈ మహిళల కోసమే ఈ పొదుపు సంఘాలు అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. అలా
గ్రామాల్లో ఆర్థికంగా ఎదిగే ఉన్నతమైన స్థాయికి రావడానికి ఈ వెలుగు డ్వాక్రా సంఘాలే మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానంతో గతంలో.
దాన్ని ఏదో ఈరోజు మేము కూర్చొని మేము అంత అప్పులు ఇస్తా ఉన్నాం, ఇన్ని కోట్లు ఇస్తా ఉన్నాం అని చెప్తే మాది కాదు అది. ఇక్కడ కూర్చుని బ్యాంక్ వాళ్ళది కాదు, మాట్లాడే మాది కాదు. ఆ యొక్క నమ్మకము అది మహిళా సోదరి మనది. మీ నమ్మకాన్ని బట్టే ఈరోజు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బులు మీకు ఇచ్చే పరిస్థితి ఉందనేది మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు ప్రభుత్వాలు బ్రహ్మాండంగా కూడా మీకోసం పనిచేస్తూ ఉన్నాయి. దీంట్లో చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఈ యొక్క డ్వాక్రా సంఘాలు, వెలుగు సంఘాలు.
కూడా మన అందరి తరఫున మన మైక్రోసైట్ మేనేజర్ అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా మా డిఆర్డి చేసి రికవరీకి పోయినప్పుడు పాపము చాలా ఇబ్బంది పడేది. కానీ ఆమె ఆ స్థాయి నుండి కూడా మళ్ళా తన కాళ్ళ మీద నిలబడి ఒక 50-60 గొర్రెల వరకు పెంచి మళ్ళా తను బాగుపడమే కాకుండా ఆ గ్రామ సంఘాన్ని కూడా ఏ గ్రేడ్లోకి తెచ్చిన ఘనత మన దుర్గమ్మకున్నది. కాబట్టి వారి దుర్గమ్మ అనుభవాలు కూడా ఇప్పుడు సభాముఖంగా తెలియజేస్తారు.
అందరికీ నమస్కారము. ఇక్కడ వచ్చిన పెద్దలకంతా నమస్కారాలు. 2012లో ఏ కార్యక్రమం లేకుండా బతికినాను నేను. కానీ ఈ ఎన్నికొచ్చిన దానికి మళ్ళీ నేను ఒక స్థాయికి వచ్చినాను. స్థాయికి వచ్చి గొర్రెలు తీసి ఒక ఇదిగా నిలబడి మా ఇంటి ఆయన గొర్రెలు తీసి గొర్రెలతోనే పెద్దగా అయినాను నేను. కానీ మా కొడుకుని ఎంబీఏ చేసినాను. ఎంబీఏ చేసి ఈ పొద్దు నేను ఒక స్థాయిలో నిలబడినాను. స్థాయిలో నిలబడి ఇల్లు కట్టినాను, సైడ్ తీసినాను, నా బిడ్డలు ఒక దారి చేసినాను నేను. కానీ వెలుగులో ఉన్నాకనే నేను ఈ స్థాయికి వచ్చినాను. ఫస్ట్ ఇంకా నేను తాగుకున్నాను సార్. ఈ ఊర్లో పోయి రామాన వద్దు తాగుపోతుంటే కూడా నేను తాగుకున్నాను. కట్టలేక 12,000 అప్పట్లో. ఈ పొద్దు లక్షలు.
మనకి చంద్రబాబు నాయుడు గారు సరిగా చేయట్లేదు, మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు అని అంటున్నారు. కొన్ని మాత్రమే పెన్షన్స్ అని అంటున్నారు. వైసీపీ వాళ్ళు ఒక బ్యాడ్ మ్యానిపులేషన్ అంటే ఒక మిస్గైడ్ చేస్తున్నారు. ఇప్పుడు మన రాష్ట్రం అనేది ఒక హౌస్ అనుకుంటే హౌస్లో ఒక పిచ్చోళ్ళు వచ్చి కొంతమంది తెలియని వాళ్ళు వచ్చి ఏదంటే అది చేసి అందరు చిందరవందరగా చేసిపోయినారు. మన రాష్ట్రం కూడా అట్లనే ఉంది. ఒక అస్తవ్యస్తమైనటువంటి గజిబిజి ఉన్నట్టు ఒక ఇంటిలాగా ఉంది. దీన్ని అన్నీ సర్ది చేసుకోవడానికి మనకు కొంచెం టైం కావాలి. ఏదైనా అంతే కదా, ఒక ఇల్లు అనేది అన్నీ సర్దుకోలేనట్టు కొన్ని రోజులు పాడుపడిపోయినట్లు ఉంది ఈ 5 ఏళ్లలో. దాన్ని ఒక పద్ధతిగా, ఒక ఆర్గనైజ్డ్గా, ఒక సిస్టమాటిక్గా పైన చంద్రబాబు నాయుడు గారు మన అమర్నాథ్ రెడ్డి గారి సహకారంతో అన్నీ కూడా మంచిగా చేస్తున్నారు. ప్రతి ఒక్కటి ఇది కూడా ఒక 2 లక్షలు ఇప్పుడు ఒక్కొక్క గ్రూప్కి ఇస్తున్నాం మేడం. ఒక ఆరంభం మాత్రమే, ఇంకా చాలా జరుగుతుంది. మనకు ఈ 5 ఏళ్లలో ఒక గొప్ప ఉద్యమాన్ని నిజాయితీ, నీతి, ఎటువంటి ఒక మచ్చలేని ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకత్వంలో ఈరోజు ఉన్నందుకు ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా అందరూ చాలా సంతోషంగా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు అనకుండా ప్రతి ఒక్కటి జరుగుతుంది అని నేను ఒక కార్యకర్తగా కాకుండా మీలో ఒక మనిషిగా, ఒక సొసైటీలో ఉన్నటువంటి వ్యక్తిగా నేను ఈ మాట చెప్తున్నాను. దయచేసి అందరూ కొంచెం ఓపిక పట్టండి. మన రాష్ట్రం అనేది ఒక బ్యాడ్ పొజిషన్ నుంచి గుడ్ పొజిషన్కి వచ్చింది. దయచేసి ఒక తప్పుడు ప్రచారాన్ని 2 సంవత్సరాల్లో ఆయన ఏ విధంగా డెవలప్ చేసినారు అనేది మనం చూడొచ్చు. ఆయన మినిస్ట్రీలో మనకి అంటే పలమనేరు అంటే ఇండస్ట్రియల్ ఎస్టేట్ అనేది అక్కడ పోయి చూస్తేనే రోడ్స్ కావచ్చు, ఎంతమందికి ఉపాధి ఉంది, ఎంతమంది ఎంత డెవలప్మెంట్ అనేది జరిగింది అనేది మనం ఆ ఎస్టేట్ని చూసి ఇన్ని సంవత్సరాలు మన ఊరికి ఏం రాలేదు పలమనేరుకి, కానీ అమర్నాథ్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎస్టేట్ అనేది ఎంత డెవలప్ అయింది, ఇండస్ట్రీ నుంచి ఎంత ఎడ్యుకేట్ అయినారు అనేది మనం తెలుసుకోవచ్చు. కాబట్టి అందరూ మీరు నా విశ్వాసం ఉంచి ఎటువంటి మిస్లీడ్ కాకుండా ధైర్యంతో ఉండండి. మనమందరం సపోర్ట్ చేస్తే ప్రతి ఒక్కటి ముందుకు నడుస్తుంది అని నేను తెలియజేసుకుంటున్నాను. Thank you for giving this opportunity.
అప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారే ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగాలంటే అది కేవలం స్త్రీల వల్లనే జరుగుతుందనేసి, డబ్బుని పొదుపు ఎలా చేయాలో అది స్త్రీలకే తెలుసు కాబట్టి మీకోసమే, ఈ మహిళల కోసమే ఈ పొదుపు సంఘాలు అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. అలానే అప్పట్లోనే మనకు కట్టెల పొయ్యి, ప్రతి ఇంట్లోనూ కట్టెల పొయ్యిలే ఉండేవి. కట్టెల పొయ్యిల నుంచి గ్యాస్ స్టవ్కి అందరూ మారాలనే ఉద్దేశంతో అప్పుడు దీపం పథకం అనేది కూడా అప్పట్లో మన చంద్రబాబు నాయుడు గారే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రస్తుత ప్రభుత్వంలో కూడా చూస్తే చాలా ముఖ్యమైన పథకాలన్నీ కూడా స్త్రీలకు సంబంధించిందే ఆయన పెట్టడం జరిగింది. తల్లికి వందనం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ, పెన్షన్ కానీ ప్రతి ఒక్కటి ఆయన స్త్రీలను ఉద్దేశించే పెట్టడం జరిగింది. ఇప్పటికే చాలా పథకాలు అమలు కూడా చేశారు. ఇంకా ఇంకా కొన్ని చేయాల్సి జరిగింది. కాకపోతే గత ప్రభుత్వం సంబంధించిన నాయకులు పదే పదే సూపర్ 6 అమలు ఎక్కడ, అమలు ఎక్కడ చేయట్లేదని అరుస్తున్నారు. మనం గత 5 సంవత్సరాలు చూసాం రాష్ట్రాన్ని ఎలా దోచారో మనకందరికి తెలుసు. ఇసుక నుంచి, ల్యాండ్ల నుంచి, ఆడి ఫారెస్ట్ ల్యాండ్ల నుంచి అన్ని కబ్జాలు చేసి రాష్ట్రాన్ని చాలా అప్పుల పాలు చేశారు. ఆ అప్పుల నుంచి మనం ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాం. కేంద్రంలో ఉన్న మోడీ గారి సాయంతో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ దగ్గర నుంచి, కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రతి ఒక్క పథకం అమలు చేయడం జరుగుతుంది. అలానే మీరు కూడా ఆర్థికంగా ఇంకా ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్క పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వివిధ కార్యక్రమాలు, బ్యాంక్ లింకేజు, లఖపతి దీది, ఇలా పలు కార్యక్రమాల మీద మహిళా సోదరి మండలకు చెక్కులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రియతమ నాయకులు పలమనేరు శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అన్నగారు విష్ణువర్ధన్ రెడ్డి అన్నగారు, పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా బ్యాంక్ అధికారులకి, పత్రికా సోదరులకి మరియు గంగవరం మండలం నుంచి విచ్చేసిన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన అక్క చెల్లెమ్మలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటే మహిళా అభ్యున్నతి, తెలుగుదేశం పార్టీ అంటే మహిళలు ఈరోజు ఆర్థికంగా ఎదిగి కుటుంబాలు ఈరోజు విచ్ఛిన్నం కాకుండా, చిన్నాభిన్నం కాకుండా ఈరోజు ఎంతో మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు మంచి మంచి పొజిషన్లలో ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మల పిల్లలు కానీ మన గ్రామాల్లో ఆర్థికంగా ఎదిగి ఉన్నతమైన స్థాయికి రావడానికి ఈ వెలుగు డ్వాక్రా సంఘాలే మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానంతో గతంలో సభ్యులు అప్పుడు కొత్తగా గ్రూపులు తయారు చేసినప్పుడు అప్పుడున్న రాజకీయ పార్టీలు అయితే విమర్శించాయి, మహిళల్ని తీసుకొని పోతున్నారు, రోడ్ల మీదకి తీసుకొస్తున్నారు అని విమర్శించారు. అయితే తర్వాత తర్వాత తెలిసి వచ్చింది మహిళలు ఏ విధంగా పొదుపు చేసుకుని వారి యొక్క కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటారో గతంలో ఉన్న ప్రభుత్వాలకు కూడా తెలుసు. గతంలో ఒక రైతు వ్యవసాయం చేయడానికి ఒక బోరు వేయాలంటే ఎక్కడో డబ్బున్న వారి దగ్గర పోయి అప్పు తీసుకొచ్చి ఆ బోరు వేస్తే సక్సెస్ అయితే ఓకే, ఫెయిల్యూర్ అయిందంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఉండే నగలు కానీ లేదా వ్యవసాయ భూమి కానీ అమ్మి అప్పులు కట్టే పరిస్థితి గతంలో ఉండేది. తరువాత మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో డ్వాక్రా గ్రూపులను ఏర్పాటైన తర్వాత
20 కోట్ల 43 లక్షల రూపాయల చెక్కును పంపిణీ కార్యక్రమాన్ని మన ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు మన అమర్నాథ్ రెడ్డి గారి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సభ్యులు తీసుకొని కూర్చున్నాము. గట్టిగా క్లాప్స్. అదేవిధంగా లఖ్పతి దీదీ కింద 2 కోట్ల 24 లక్షల రూపాయలు అంటే వ్యక్తిగత రుణాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. అది కూడా మన శాసనసభ్యుల వారిచే పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు అమర్నాథ్ రెడ్డి గారికి మన మండల సమాఖ్య తరపున, మహిళల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గట్టిగా క్లాప్స్. అదేవిధంగా వారికి, శ్రీరామరెడ్డి గారు వారికి, మిగతా ఇక్కడ విచ్చేసిన ఎంపీటీసీలు, జెడ్పీటీ, మన ముఖ్య అతిథులు మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని వారి యొక్క సందేశాన్ని మనందరికి ఇచ్చి మనందరి అభివృద్ధికి మనకు ఉపయోగపడుతున్న ఆశిస్తూ మరి వారిని ప్రసంగవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు గంగవరం మండలంలో రుణమేళా కార్యక్రమానికి వేదిక పైన ఉన్నటువంటి వెలుగు అధికారులు, ఎంపీడీఓ గారు, బ్యాంక్ అధికారులు, కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా డ్వాక్రా సంఘాల నుంచి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులకు, పత్రికా విలేకరులకు నా నమస్కారం. జనాభాలో సగశాతం మంది మనుషులు ఉన్నారు. గతంలో సగశాతం, ఈరోజు పురుషుల కంటే 2% ఎక్కువగా మహిళలు ఉన్నారు మన దేశంలో. మహిళలు కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది, ఆ కుటుంబాలు ముందుకెళ్తాయి, అందరికీ కూడా మంచి జరుగుతుందని మొట్టమొదటగా గుర్తించింది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు.
ఎన్టీ రామారావు గారు సినిమాల నుంచి రాజకీయాలకు వచ్చిన తర్వాత మొట్టమొదటగా మహిళల కోసం మరి రాజకీయంగా, సామాజిక పరంగా, ఆర్థికంగా ముందుకు తీసుకురావాలని బీజమేసింది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆనాడు మొట్టమొదటగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచన చేసింది చంద్రబాబు నాయుడు గారు. మహిళలకు పొదుపు అలవాటు నేర్పించింది చంద్రబాబు నాయుడు గారు. మహిళా స్వయం సంఘాలు ఏర్పాటు చేసి డ్వాక్రా సంఘాల ద్వారా ఇంట్లో ఉన్నటువంటి మహిళలను బ్యాంకుల దాకా రప్పించింది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నేను మొట్టమొదటి శాసనసభ్యుడైంది 1995లో. ఆ రోజు మహిళలు ఎవరు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాళ్ళు లేరు. మొదట శాసనసభ్యులు మేము 30 ఏళ్ళ ముందు. ఆ రోజు మేము మండలాఫీసుల్లోకి వస్తే మహిళా సోదరీమణులు బ్యాంకుల దగ్గరకు, ఆఫీసుల దగ్గరకు వస్తే చాలా మంది ఆ రోజు ఎగతాళి చేసినారు. ఈ చంద్రబాబు నాయుడు ఈ మహిళల్ని ఎవరిని ఇంట్లో పెట్టేటట్టుగా లేడయ్యా, అందరినీ బస్సులు ఎక్కించి ఆఫీసుల చుట్టూ బ్యాంకుల చుట్టూ తిప్పుతా ఉన్నాడని ఎగతాళి చేశారు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు. ఈ రోజు ఆ మహిళల ఆర్థిక శక్తి ఈ 30 సంవత్సరాల్లో ఎంత ఎదిగిందో ఆ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలకు సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అవే కాదు, మహిళలకు ఇప్పుడే మన లీడ్ బ్యాంక్ మేనేజర్ ఒక మాట చెప్పినాడు, మీకు డబ్బులు ఎంతైనా బ్యాంకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని, మీరు ఎంతమంది అయినా రండి, ఎంత డబ్బులైనా ఇస్తామంటా ఉన్నాడు. ఈడ మేము ఇంతమంది మొగాళ్ళు కూర్చొని ఉన్నాం, మాకు ఎవరికైనా ఇస్తాడేమో అడుగు. మేము పోయి అప్పుడైతే నీ దగ్గర ఏం ఆస్తుంది, ఏం తాకట్టు పెడతావు అని మమ్మల్ని అడుగుతాడు. ఈరోజు మీరు బ్యాంకులకు పోతే రండి రండి రండి, మీకు ఎంత కావాలంటే ఇస్తా, 2 లక్షలు ఇస్తా, ఎంఎస్ఎంఈలకు డబ్బులు ఇస్తా, 12 లక్షలు ఇస్తా, సబ్సిడీ ఇస్తా, మీరు ఏమీ లేదు ఒక సంతకం పెడితే మీ గ్రూపులకు డబ్బులు ఇస్తానంటా ఉన్నాడు. అదేదో ఈ సంఘాలు పెట్టిన చంద్రబాబు నాయుడు ఆయన ఈ కార్యక్రమం ఆయనదనుకుంటే పొరపాటే. ఆ తర్వాత చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చినారు చంద్రబాబు నాయుడు తర్వాత. మధ్యలో రాజశేఖర్ రెడ్డి వచ్చా, కిరణ్ కుమార్ రెడ్డి వచ్చా, రోశయ్య వచ్చా, మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి వచ్చా, ఇంతమంది వచ్చినారు.
ఏ ముఖ్యమంత్రి ఈ సంఘాల జోలికి పోయేదానికి ఎవడు భయపడలే. వచ్చినోడంతా మీకే పనిచేసినాడు. ప్రభుత్వాలు ఏమైనా కావచ్చు, మీకే పని చేసినారు, మీకే అప్పులు ఇచ్చినారు. ఆ రోజు కూడా, ఈ రోజు మేము ఎట్లా కూర్చున్నామో ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఆ నాయకులు ఇదే వేదిక పైన మీతో కూడా అదే మాట్లాడినారు. ఈ రోజు బ్యాంకు మేనేజర్ చెప్తా ఉన్నాడు, మీ ప్రతినిధిగా నేను చెప్తా ఉన్నా, అధికారులు చెప్తా ఉన్నారు. ఈ ఘనత ఆ బ్యాంకు మేనేజర్ది కాదు, పెట్టినోళ్ళ మాది కాదు. తిరిగి అప్పు తీసుకొని తిరిగి 99.9% తిరిగి మీరు కడతా ఉన్నారు కాబట్టి అది మీది. దాన్ని ఏదో ఈరోజు మేము కూర్చొని మేము అంత అప్పులు ఇస్తా ఉన్నాం, ఇన్ని కోట్లు ఇస్తా ఉన్నాం అని చెప్తే మాది కాదు అది. ఇక్కడ కూర్చుని బ్యాంక్ వాళ్ళది కాదు, మాట్లాడే మాది కాదు. ఆ యొక్క నమ్మకము అది మహిళా సోదరి మనది. మీ నమ్మకాన్ని బట్టే ఈ రోజు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బులు మీకు ఇచ్చే పరిస్థితి ఉందనేది మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు ప్రభుత్వాలు బ్రహ్మాండంగా కూడా మీకోసం పనిచేస్తూ ఉన్నాయి. దీంట్లో చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఈ యొక్క డ్వాక్రా సంఘాలు, వెలుగు సంఘాలు. ఆయన ఎక్కడికి పోయినా మహిళల గురించే మాట్లాడే పరిస్థితి ఉంది. ఇండియా నుంచి అక్కడ కేంద్రంలో ఉండేటువంటి మోడీ గారు ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు ఎంఎస్ఎంఈ అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, చిన్న పరిశ్రమల ఏవైతే చిన్న పరిశ్రమలు చేసుకునేటువంటి మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఆర్థిక సహాయమే కాదు, ఎంఎస్ఎంఈ పార్కుల్లో అందరికీ ఆ యొక్క స్క్వేర్ ఫీట్కు ఒకవేళ 500 రూపాయలు ఉంటే మహిళలకు 50% సబ్సిడీగా మీకు ఇవ్వడానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి. అందరికీ 5 లక్షల రూపాయల సైట్ అయితే మీకు అర్ధానికే సైట్ ఇస్తారు, మీకు అర్ధానికే డబ్బులు ఇస్తారు, దానికి కావలసినటువంటి సబ్సిడీలు ఇస్తారు. ప్రతి ఇంట్లో కూడా ఒక మహిళ ఒక ఎంటర్ప్రినర్గా అంటే ఒక పారిశ్రామికవేత్తగా ఎదగాలనేటువంటి ఆలోచన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క 4వ దఫా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కన్నటువంటి కళ, దాన్ని మీరు ఆ కళను నిజం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మహిళా సోదరీమణులందరినీ కూడా నేను కోరుకుంటున్నా. ఇంతకు ముందు మనకు కార్పొరేషన్లు ఉన్నాయి. ఏ కార్పొరేషన్లో కూడా గత 5 సంవత్సరాల్లో ఒక రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు కొత్తగా మీకు ఇంకొక 4-5 రోజుల్లో జీవో కూడా రాబోతా ఉంది. కార్పొరేషన్ల నుంచి కూడా SC corporation, BC corporation, minority corporation, ఈ రోజు మరి ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉండే వాళ్ళందరికీ కూడా రెడ్లు కావచ్చు, కమ్మోళ్ళు కావచ్చు, కాపులు కావచ్చు, క్షత్రియులు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, అన్ని కార్పొరేషన్ల నుంచి కూడా నేరుగా మీకు సబ్సిడీ కింద రుణాలు ఇచ్చేటువంటి అవకాశం త్వరలోనే కూడా మీకు రాబోతా ఉంది. దాన్ని కూడా మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
ఇవన్నీ కూడా ప్రభుత్వాలు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాన్ని మీరందరూ కూడా సక్రమంగా ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అప్పుడే సోదరిమణి రెండు మాటలు చెప్పినారు, ఈరోజు ఏదో వాళ్ళు ఇళ్ళు బయట మాట్లాడుతూ ఉన్నారని. నేను ఒకటే మీకు తెలియజేసుకుంటున్నా, గత ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కొన్ని మీకు ఆ రోజు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఎన్నికలైన వెంటనే 3,000 రూపాయలు ఉండేటువంటి పెన్షన్ను 4,000 చేయడమే కాకుండా గత 3 నెలలు కూడా 7,000 ఒకే దఫా ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆ రోజు మనకు ఎక్కడ గ్యాస్ కనెక్షన్ లేవు. ఆడబిడ్డలంతా ఇంట్లో మనము ఊదుడు బుర్ర ఎత్తుకొని పొయ్యి కాడ ఊపుతా ఉన్నాం. మీరు మర్చిపోయినారేమో చాలా మంది, ఇప్పుడు గ్యాసులు వచ్చేసినాయి కాబట్టి ఏడ కట్టెలు తెచ్చే పనిలే, ఏడ ఊదే పనిలే. నీళ్లు కాంచుకోవాలంటే కూడా హీటర్ పెట్టుకుంటా ఉన్నాం కాబట్టి ఇది ఎక్కడ ఆ అవకాశమే లేదు. అంటే మేము చూసినాం పొయ్యి ఊదుడు బుర్ర ఊదింది. ఆ రోజు మహిళల ఆరోగ్యము చెడిపోతుందని మొట్టమొదటగానే భారతదేశంలో దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు కావాలంటే ఎంపీ దగ్గర లెటర్ తీసుకోవాలా. ఎంపీకి కోటా ఉంటుంది, ఈ సంవత్సరానికి ఇన్ని గ్యాస్ కనెక్షన్లు, ఇన్ని ఫోన్ కనెక్షన్లు అని. ఆ ఎంపీ ఇంటి చుట్టూ పోతే ఎవరైనా డబ్బులు ఉండేవాళ్ళు పోతే పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు తీసుకుంటా ఉండరే కానీ సామాన్యమైనటువంటి పేదలకు గ్యాస్ ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఈ రోజు గ్యాస్ సిలిండర్ కూడా ఏడో మనం పోయి గ్యాస్ ఆఫీసుకు పోయే పనిలే, వాడు ఎత్తుకొని నేరుగా ఈ ఊర్లోకే వస్తా ఉన్నాడు, మన ఊర్లోకే. మన ఇంట్లో సిలిండర్ అయితేనే నేరుగా సిలిండర్ మార్చేసి పోతా ఉన్నాడు. అది గత ప్రభుత్వంలో ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినాడు. ఎన్నికలకు ముందు మీకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు మాట చెప్పినారు. దీపం 2 పథకం కింద ఆ 3 గ్యాస్ కనెక్షన్ల కార్యక్రమాన్ని కూడా కంప్లీట్ చేసి ఇచ్చామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకపోతే మహిళలకు ఇంక 2 కార్యక్రమాలు మిగిలిపోయినాయి. ఉచితంగా మీకు బస్సు, దానిపైన ప్రభుత్వం నుంచి మంత్రులకు ఒక కమిటీ వేశారు. మొన్న కూడా మిగతా రాష్ట్రాల్లో కూడా ఆ మంత్రులంతా కూడా పర్యటిస్తా ఉన్నారు. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా చేసి మీకు ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేసే కార్యక్రమము రేపు ఈ అసెంబ్లీ అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడానికి అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. చాలా మంది పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తా ఉన్నారు, ఫ్రీ బస్ అయితే ఊరికేనే వెళ్ళిపోతారు, ఏడంటే ఆడెక్కి ఊరికేనే ఏమిటికి పోతారమ్మా, వెళ్ళిపోతారా?
ఊరికేనే ఎవరు పోరు, పని ఉంటేనే ఎక్కుతారు. కాబట్టి ఆ ఉచిత బస్ సౌకర్యం కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇంకొకటి తల్లికి వందనం కార్యక్రమం, 1500 రూపాయలు తల్లికి వందనం కార్యక్రమం, అది ఒకటి పెండింగ్ ఉంది. అది ఈ జూన్ లో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చే కార్యక్రమం రేపు ఈ ప్రభుత్వం చేయబోతా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇది మనకు ఇండివిజువల్ గా అంటే వ్యక్తిగతంగా ఆ రోజు ఏం చెప్పాడో మన కుటుంబాలకు సంబంధించినటువంటి కార్యక్రమం. రాష్ట్రానికి సంబంధించి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఎన్నికలకు మునుపు రాష్ట్రాలకు సంబంధించిన కార్యక్రమాలు ప్రధానమైన కార్యక్రమాలు 4 ఉన్నాయి. మనకు అమరావతి రాజధాని గడిచిన 5 సంవత్సరాలుగా అమరావతి రాజధానిని ఎత్తకుపోయి కోల్డ్ స్టోరేజ్ లో గత ప్రభుత్వం వేసింది. ఈ రోజు కేంద్రం నుంచి వేల కోట్ల రూపాయలు కేంద్రం గ్రాంట్ కింద ఇచ్చి వచ్చిన 6 నెలల్లోనే పనులు మొదలుపెట్టే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకోటి ప్రధానంగా మనకు కూడా ఉపయోగపడే కార్యక్రమం పోలవరం. ఈ రోజు పోలవరంలో నీళ్లుంటే మనకు హంద్రీ నీవాలో నీళ్లు వస్తాయి. ఈ రోజు మనకు ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ ఉందో దానికి సంబంధించి లైనింగ్ కూడా, ఎందుకంటే గతంలో మామూలుగా తొవ్వు వదిలేశారు కాబట్టి నీళ్లు సక్రమంగా రాలేదని దానికి సంబంధించి దాదాపు 300 కోట్ల రూపాయలతో లైనింగ్ పనులు కూడా టెండర్లు పిలిచాం. ఆ పోలవరం కంప్లీట్ అయితే మనకు నీళ్లు ఈజీగా ఈ మెట్ట ప్రాంతాలకు రావడానికి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి రేపు 2027కు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతోంది. ఇంకొక పక్క విశాఖ స్టీల్ ప్లాంట్, ఇంకొక పక్క రైల్వే జోను. ఇవి మీకు అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే దీనివల్ల రాష్ట్రానికి రెవెన్యూ జనరేట్ అవుతుంది, అంటే డబ్బులు వస్తాయి, ఆదాయం వస్తుంది. ఈ రోజు మనకు విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఆదాయం రావచ్చు, రైల్వే జోన్ లో ఆదాయం రావచ్చు, క్యాపిటల్ సిటీలో ఆదాయం రావచ్చు. అదే విధంగా పోలవరం నుంచి నీళ్లు వస్తే పంటలు ఎక్కువ పండిస్తే దానివల్ల కూడా ఆదాయం రావచ్చు. ఆ ఆదాయం వచ్చేది ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు దాన్ని సంక్షేమానికి ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉందన్న ఆలోచనతోనే ఈ ప్రభుత్వం మొట్టమొదటగా ఆ 4 కార్యక్రమాలను పూర్తి చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈరోజు ఏదైతే ఆనాడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు బీజమేశారో, ఈ రోజు ఇంతమంది మహిళలు నేరుగా వచ్చి కూర్చొని దాదాపు ఈ మండలంలో ఈ రోజు 20.44 40 లక్షలు, అంటే దాదాపు 20 కోట్ల 40 లక్షలు రుణం ఒకే దఫా ఈ రోజు మీ అకౌంట్ లో ఒక్కొక్క సంఘానికి 2 లక్షల రూపాయలు ఇచ్చేటువంటి అవకాశాన్ని ఈ రోజు మనకు కలిగింది. దీన్ని సక్రమంగా అప్పుడే మీ లీడ్ బ్యాంక్ మేనేజర్ చెప్పడం జరిగింది, దీన్ని సక్రమంగా తీసుకున్నటువంటి అప్పును మనము సక్రమంగా తిరిగి రొటేట్ చేసి తిరిగి కట్టగలిగితే అటు మీ కుటుంబాలు బాగుపడతాయి, అటు పక్క మనకు కావాల్సినటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు, రాష్ట్రానికి రెవెన్యూ పెరుగుతుంది, దానివల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చి ఇంకా మీకు ఎక్కువ సంక్షేమం చేయడానికి అవకాశాలు ఉంటాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ కార్యక్రమం ద్వారా ఈ రోజు మిమ్మల్ని ఇంతమందిని చూడడానికి, ఎందుకంటే ఇంత వేల మందిని ఈ రోజు ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ మీతో కలిసి చూసేటువంటి అవకాశం చాలా రోజుల తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాదాపు 6 నెలలు కావస్తా ఉంది. ఇంతమందిని ఒకే చోట చూసేటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళా సోదరీమణులు ఇంకా బాగా మీరు కట్టి మీ కుటుంబాలు ఇంకా ముందుకు వెళ్ళి ఆర్థికంగా స్థిమితంగా ముందుకు రావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.